Hello friends, welcome to Gnapika's kitchen. ఈ వీడియోలో చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ నిల్వ పచ్చడిని తయారు చేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, తొందరగా పాడైపోకుండా ఉంటుంది. అలాగే తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఫ్రెష్గా ఉండే 2 మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని 2 సార్లు వేడి నీళ్ళలో బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే 1 గంటలో ఆరిపోతాయి. నీడలో అయితే ఫ్యాన్ కింద ఒక 2-3 గంటల పాటు ఉంచితే తడి పూర్తిగా ఆరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా ఆరిపోయిన ముక్కల్ని ఇలా ఒక గ్లాస్తో కొలుచుకొని తీసుకుందాము. మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇదే గ్లాస్తో కొలుచుకోవాలి. అప్పుడే మనకి కొలతలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా నిండుగా కాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకోవాలి. ఇలా కొలుచుకొని వీటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ కొలిస్తే నాకు 4.5 గ్లాసుల వరకు ఈ కాలీఫ్లవర్ ముక్కలు వచ్చాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ విధంగా మీడియం సైజు ఉండే 4 నిమ్మకాయలను తీసుకొని వీటిని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. పెద్దవైతే 3 నిమ్మకాయలు సరిపోతాయి. అలాగే ఇంకా చిన్నవైతే ఒక 5 లేదా 6 నిమ్మకాయలు తీసుకొని ఈ విధంగా రసం తీసుకొని పెట్టుకుందాము. నిమ్మకాయ రసం బదులుగా మనము చింతపండుతో కూడా పచ్చడిని చేసుకోవచ్చు. ఇలా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని, ఇది సుమారుగా 50 నుంచి 60 గ్రాముల వరకు ఉంటుంది. ఆ చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకొని మెత్తగా గుజ్జులాగా తీసుకొని ఉడికించుకొని కాలీఫ్లవర్ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పావు గ్లాసు ఆవాలను తీసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి ఆవాలే తీసుకుంటున్నాను. పచ్చి ఆవాలైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. ఇలా మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకొని, అలాగే ఒక టేబుల్ స్పూను మెంతులను కూడా వేయించి ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని కలుపుకోవడానికి కాలీఫ్లవర్ ముక్కల్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పొడి, మెంతుల పొడి, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా పచ్చడిలో టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు కారం తీసుకుందాము. కారము మనకి 4.5 గ్లాసులు కాలీఫ్లవర్ ముక్కలకి 4 గ్లాసులకు గాను ఒక గ్లాస్ కారము, అలాగే మరొక అర గ్లాస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మరొక 2 స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే కరెక్ట్గా కొలతలు అనేవి సరిపోతాయి. అలాగే మనం కారం ఎంత తీసుకుంటామో అందులో సగం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందుగానే ఎక్కువగా వేసుకోవద్దు, చూసుకొని వేసుకోండి. కారంలో సగం ఉప్పు వేసుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి అడుగు నుంచి కలుపుకుందాం. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు అర చెంచా పసుపు, మనము కారం ఎంతైతే తీసుకుంటామో అంత ఆయిల్ కూడా వేసుకోవాలి. గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనెతో అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అంత బాగోదు. 4 గ్లాసుల కాలీఫ్లవర్ ముక్కలకి ఒక గ్లాస్ నూనె, అలాగే అర గ్లాస్ ముక్కలకి ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, కారము నూనె సమానంగా ఉండాలి. కారంలో ఉప్పు సగం తీసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా కొలతలు అనేవి సరిపోతాయి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక రోజంతా ఊరనివ్వాలి. ఒక రోజు తర్వాత తీసి చూస్తే ఈ విధంగా నూనె బాగా పైకి తేలి పచ్చడి మంచి సువాసనతో రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి కేవలం ఒక రోజులోనే మగ్గిపోయి తినడానికి రెడీ అయిపోతుంది. ఇలా ఒకరోజు తర్వాత మళ్ళీ ఒకసారి పచ్చడంతా బాగా కలిపి ఉప్పు, కారము, నూనె, పులుపు ఏవైనా సరిపోలేదనుకుంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నచ్చింది కదా ఈ రెసిపీ మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.